హలో అందరికీ, welcome back to my channel Mounika's vlogs. Sunday స్పెషల్గా నేను చికెన్ ఫ్రై పీస్ మంది చేశానండి. టేస్టీగా ఇంట్లోనే ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో మనం చూసిద్దాం. ఈ వీడియోలో నేను చూపిస్తాను. అసలు ఇలా చేసుకుంటే రెస్టారెంట్స్కి వెళ్ళే పనే ఉండదండి. సో ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Simple and easy chicken fry piece mandi recipe. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసిద్దాం. కోసం ముందుగా మంది మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. మంది మసాలా కోసం ముందుగా ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ సోంపు వేసుకోండి. అలాగే 8 నుంచి 10 లవంగాలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మిరియాలు వేసుకోండి. ఒక 8 యాలకులు కూడా వేసుకోవాలి. అలాగే ఒక నల్ల యాలక వేసుకోండి. అలాగే ఒకటి జాపత్రి వేసుకోండి. ఇందులోనే జాజికాయ చిన్న ముక్క వేసుకోవాలి. అలాగే దాల్చిన చెక్క ఒక 5-6 పీసెస్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 3 to 4 minutes పాటు మంచిగా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి. ఒక 4 మినిట్స్ పాటు వీటిని వేపుకొని చల్లారనివ్వాలి. చల్లారిన ఈ మసాలా దినుసుల్ని మనం మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. లాగా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక 3 to 4 spoons మనం రైస్లోకి వాడటానికి పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలాలోకి వేరే ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. అవి ఏంటంటే 2 స్పూన్ల కారం, మీ దగ్గర కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటే కూడా యాడ్ చేసుకోండి, కలర్ వైజ్ చాలా బాగుంటుంది. అలాగే మన టేస్ట్కి తగినట్టుగా సాల్ట్, 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక pinch of red food colour వేసుకోండి. ఒక నిమ్మకాయని కట్ చేసుకొని దాని జ్యూస్ మొత్తం స్క్వీజ్ చేసేయాలి. వీటిలోకి ఒక 2 to 3 table spoon of oil వేసుకోవాలండి. ఈ మొత్తం మిక్స్ చేసుకోవాలి మంచిగా. ఈ మసాలా పౌడర్ని మొత్తం ఆయిల్ అండ్ లెమన్ జ్యూస్ అనేది బాగా పీల్చేలాగా మంచిగా మసాజ్ చేసుకోవాలి. నేనైతే 2 లెగ్ పీస్లు అలాగే 2 చెస్ట్ పీస్లు తీసుకున్నానండి ఈ మంది కోసమని. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ మొత్తాన్ని చికెన్కి ఇలా ఘాట్లు పెట్టుకొని మొత్తం ఘాట్లలోకి కూడా మసాజ్ చేసేలాగా మొత్తం ఇలా అప్లై చేసుకోవాలన్నమాట.
బాగా మసాజ్ చేసుకోవడం వల్ల మనం ఇది డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు చాలా బాగా వేగుతాయి అన్నమాట. లోపల దాకా కూడా చికెన్ బాగా కుక్ అవుతుంది. బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. అన్ని ముక్కలకి కూడా మసాలా పేస్ట్ పట్టించాలి. సాఫ్రాన్ వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మసాజ్ చేసుకొని దీన్ని ఒక 2 అవర్స్ పాటు మనం ఫ్రీజర్లో పెట్టుకోవాలండి. ఫ్రీజర్లో పెట్టుకున్న 2 అవర్స్ తర్వాత దీన్ని తీసి మనం మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం బాండి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఒక 2 పీసెస్ మనం ఫ్రై చేసుకోవాలి. Low to medium flame adjust చేసుకుంటూ మనం వీటిని లోపల దాకా వేగేలాగా మంచిగా కుక్ చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్ పీసెస్ అనేవి బాగా వేగిపోతాయి. ఈ ఫ్రై పీసెస్ అన్నీ వేగడానికి మినిమం 10 మినిట్స్ పడుతుందండి. Medium to low flame adjust చేసుకోవాలి మనము ఇవి వేపుతున్నప్పుడు. వన్ సైడ్ ఎంత బాగా కాలినాయో, ఇవి ఫ్రై అయ్యాయో. అలాగే 2 సైడ్స్ కూడా 5 to 5 minutes అట్లా అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి మనం. ఇవి మంచిగా ఫ్రై అయ్యాయండి. వీటిని పక్కన పెట్టుకొని మిగిలిన 2 ముక్కల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత అన్నీ వేపుకొని నేను పక్కన పెట్టేసుకున్నాను. ఎంత బాగా ఫ్రై అయ్యాయి చూడండి. పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకుందాము. రైస్లోకి ఇప్పుడు మళ్ళీ ఒక బాండి పెట్టుకొని ముందుగా ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, అదే వేసేసుకోవాలి. ఇది మంచిగా కాగిన తర్వాత ఇందులోకి ఒక ఆనియన్ని పొడుగ్గా కట్ చేసుకొని సన్నగా వేసేసుకోవాలి.
దీన్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా మంచిగా వేపుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక 10-12 మిరియాలు వేసుకోవాలి. అలాగే 2-3 దాల్చిన చెక్కలు వేసుకోవాలి, చిన్న ముక్కలు. ఇలాగే కొంచెం పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేపుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి 2 స్పూన్ల కారం, అలాగే ఒక పించ్ పసుపు వేసుకోవాలి. వేగిన తర్వాత ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనది ముందుగా పక్కన తీసి పెట్టుకున్నాం కదా మంది మసాలా, అది కూడా వేసేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ వేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్కి కొంచెం మనకి గ్రేవీ మిగిలిపోతుంది కదా, ఆ మసాలా కూడా ఇందులో వాటర్ యాడ్ చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు రైస్ ఉడకటానికి వాటర్ మెజర్ చేసుకుంటూ మన రైస్ కుక్ చేసుకోవాలి. ముందుగానే బాస్మతి రైస్ని గంట పాటు నానబెట్టుకున్నానండి. సో ఈ వాటర్ అనేది మనకి బాయిల్ అవుతుండగా మంచిగా మరుగుతుండగానే ఈ రైస్ని మనం అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒకసారి రైస్ అంతటిని కలిపేసి మనము మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ పాటు ఈ రైస్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, రైస్ అనేది ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పీసెస్ని వన్ బై వన్ ఇలా అంత అన్నం పైన పెట్టేసుకోవాలి. రైస్ పైన ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక బౌల్లోకి సిల్వర్ ఫాయిల్ యాడ్ చేసి అందులోకి చార్కోల్ కొంచెం వేపుకొని కోల్ హీట్ చేసుకొని దానిలోకి కొంచెం నెయ్యి వేసుకొని లిడ్ పెట్టేసి కవర్ చేయాలి. ఒక 10 మినిట్స్ పాటు వదిలేయాలి. చూడండి, 10 మినిట్స్ తర్వాత రైస్ ఎంత బాగా పైనకి వచ్చేసిందో. ఈ బౌల్ని తీసేసి మనం మంచిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం రైస్ని. అయితే చాలా బాగా కుక్ అయిపోయిందండి. చూడండి, ఇలాగా ప్లేట్లోకి మనం సర్వ్ చేసేసుకోవాలి. తర్వాత ఈ రైస్ పైన వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా పైన మనం స్ప్రింకిల్ చేసుకోవాలి. మంది బిర్యానీలోకి ఈ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నవే చాలా ఇంపార్టెంట్ కదా, వాటితోనే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. సో తప్పకుండా ఇవి వేసుకోవాలి డ్రై ఫ్రూట్స్ అయితే. ఈ చికెన్ లెగ్ పీసెస్ని ఇలా సర్వ్ చేసేసుకుంటే చూసేయండి ఎంత టెంప్టింగ్గా ఉందో. మండి చట్నీతోని సర్వ్ చేసేసుకుంటే అంతే అండి, ఎంతో టేస్టీ చికెన్ ఫ్రై పీస్ మంది అయితే రెడీ.
సో చూసారు కదండి, సింపుల్గా చికెన్ ఫ్రై పీస్ మందిని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. మన రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్ చేసి పెట్టుకోండి. మన ఫ్యూచర్ వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చివరిదాకా చూసినందుకు thank you. Subscribe to my channel.